హాయ్ ఫ్రెండ్స్, వెజిటేబుల్తో ఒక రైస్ చేయబోతున్నాను. ఇన్ని వెజిటేబుల్ వేసుకుంటున్నాను. ఆయిల్లో ఆనియన్ వేసుకొని అది లైట్గా మగ్గనివ్వాలి. తర్వాత రెండు పచ్చిమిర్చీలు వేసి వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించి తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్, క్యాబేజీ, బఠానీ, టమోటో, క్యాప్సికమ్, బీన్స్, ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే మగ్గుద్ది. తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ పచ్చివాసన పోయే వరకు మసాలాలు వేయించుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్న అన్నము కొంచెం చల్లార్చి ఇందులో వేసుకుంటే మంచి వెజిటేబుల్ రైస్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీ అయిన రైస్ అండి. పిల్లలకు కూడా చాలా ఇష్టమవుతుంది. ఇందులో రైతా అయినా కుర్మా అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంది. నమస్తే ఫ్రెండ్స్.